ఆనందైక పరమ భాగ్యోదయుల్ భాగవతులు కృష్ణ పదధ్యాన కేవలామృతపాన పరిణామయుతులు శ్రీ భాగవతులు బహుపాతకానీక పరిభవ ప్రక్రియ పరుషోగ్రమూర్తులు భాగవతులు భావతత్వార్థవేదులు భాగవతులు బ్రహ్మవాదానువాదులు భాగవతులు సిరులుదనరంగ ఎన్నడు చేతులేని సిరులుదనరంగ ఎన్నడు చేతులేని పదవి నొప్పారు వారు ఓ భాగవతులు. మనందరం భాగవతులమే. ఎందుకంటే కృష్ణపద ధ్యానం అన్నా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పదధ్యానం, పాదం సమీపంలో కూర్చోటం అన్న ఒకటే. శక్తి స్వరూపిణి కృష్ణ పరమాత్మ యొక్క శక్తి, పరమేశ్వరుడు యొక్క శక్తి ఏ విధంగా అన్వయించుకున్నా సరిపోతుంది. అటువంటి అమ్మవారి యొక్క సేవలో నిరంతరం ఉంటూ, అమ్మవారి తత్వచింతన పట్లనే ఉంటూ, అమ్మవారి నామస్మరణ నిరంతరం చేస్తూ, కదులుతున్నా, తాగుతున్నా నీళ్లు, ఆహారం తింటున్నా నిరంతరము అమ్మవారి యొక్క కృప వల్ల లభించింది అమ్మా, నీ యొక్క కృపే తప్ప మాదేముంది ఇందులో అనే చింతనలో నిరంతరం ఉండేటువంటి తత్వం ఎవరికి ఉంటుందో, సనకాది ముని యోగీంద్రులకు ఏదైతే లభించరానటువంటిది దివ్య పదమైతే ఉందో ఆ పదాన్ని పట్టుకొని కలియుగం యొక్క పుణ్యమా అని దేవతలు కూడా భూలోకంలోకి వచ్చి అమ్మవారి పాదాన్ని, అమ్మవారి పదాన్ని, అమ్మవారి నామాన్ని కీర్తిస్తే తప్ప గతి లేదు దేవతలకు కూడా. దేవతలు కనుక ముక్తి పొందాలంటే దేవతలుగా పొందలేరు. వాడు భూలోకంలోకి వచ్చి మానవులుగా పుట్టి దివ్యాలయాలకు వచ్చి అమ్మవారి పాద పాద సన్నిధిలో కూర్చొని నామస్మరణ చేస్తే తప్ప ముక్తి లేదు కలియుగంలో. అంటే దేవతల కంటే ఒక అడుగు ముందే ఉన్నాం మనం. అటువంటి దివ్యమైన మానవ జన్మ వచ్చినప్పుడు ఏం చేయాలండి? ఏం చేస్తే ఏమిటి, ఏం చేయకపోతే ఏమిటి చెప్తుంది, జాగ్రత్తగా వినండి. ఒక భక్తుడు చేయవలసినటువంటి అపరాధాలన్నీ చేశాడు. ఒక్క పొరపాటున ఏదో ఒక కారణంగా భగవంతుని నామాన్ని అన్నాడంతే ప్రాణం పోయింది. ఆ ప్రాణం పోయినటువంటి శరీరాన్ని తీసుకెళ్ళటానికి ఎవరు వచ్చారు? శరీరాన్ని ఉంచి ఆత్మను తీసుకెళ్ళటానికి యమదూతలు వచ్చారు. వెంటనే భగవన్నామం అన్నందుకు కాను విష్ణుదూతలు వచ్చారు. విష్ణుదూతలేమో వీడికే శిక్ష పడకూడదు అంటున్నారు, యమదూతలేమో లేదు వీడిని భయంకరమైన శిక్షలకు అర్హుడు అంటున్నారు. వాళ్ళ మధ్య వాదం వాదం అంతా అయిన తర్వాత చిట్ట చివరికి గెలవలేకపోయారు యమదూతలు. ఆ యమదూతలు యమధర్మరాజు దగ్గరికి పోయారు. యమధర్మరాజు అన్నట్ట, ఓ దూతలారా, ఇతను ఎవరనుకున్నారా? విష్ణునామాన్ని స్మరించాడు రా ఒక్కసారి, వీడి జోలికి మనం వెళ్ళకూడదు. ఎందుకని? ఎకసెక్కమునుకనైన ఇందిరారమణుని తలుపంగలేని దుర్భాషితులను. మీరెవరి జోలికి వెళ్ళాలో తెలుసా? ఇటువంటి మహానుభావులు భగవంతుడి యొక్క నామం, అమ్మవారి నామం అన్న వాళ్ళ జోలికి వెళ్ళకూడదు. నేనే వెళ్ళలేను రా వాళ్ళ దగ్గరికి. ఎకసెక్కమునుకనైన ఇందిరారమణుని తలుపంగలేని దుర్భాషితులను, పలుకంగలేని దుర్భాషితులను. ఎగతాళి చేయటం కోసమైనా భగవంతుడి నామాన్ని ఒక్కసారన్నా అన్నాడు అనుకో, అనలేదనుకో, ఎగతాళికి భక్తితో అక్కర్లేదు, ఎగతాళి కన్నా చాలట. ఆ అమ్మవారు అంత ఎదురు చూస్తుంది, ఎగతాళి కన్నా నా పేరు తలుస్తారేమో వాసవి కన్యకా పరమేశ్వరమ్మ అని ఆమెను అవమానం చేయటం కోసం అన్నా చాలట, ఆనందపడుతుందట ఆమె. అట్ట కూడా అంటలేదట వాళ్ళు. నవ్వు కలలోనైన శ్రీకాంతుని సత్పాద కమలముల్ చూడని కర్మరతుల. కలలో కూడా కనీసం అరే కలలో నాకు వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు వచ్చింది, ఆ అమ్మని దర్శించే కలలో, ఆ కలలో కూడా చేసే వాడికి రాలేదట, ఆ కల కూడా రాలేదట, ఆ కలలో కనపడటానికి కూడా అమ్మకి ఇష్టం లేదట వాడికి. అంటే లోకంలో ఉన్న కర్మల పట్లే వాడికి రతి. అంతేకాదు, నవ్వుచునైన కృష్ణ ప్రశంసకు చెవితార్పనేరని దుష్కథా ప్రవణుల. బజార్లో కూర్చొని రాజకీయాలను పొద్దుపోని మాటలు కాదు, ఒక్కసారన్న పరమాత్మ యొక్క నామం, అమ్మవారి యొక్క నామాన్ని పొరపాటున అంటాడా? అనడు. వాడికి పొద్దుపోనటువంటి పనికి మాలిన మాటలు మాత్రమే మాట్లాడే వర్గం ఉంటుంది. ఆ వర్గం గుర్తుపెట్టుకోమని యమధర్మరాజు చెప్తున్నాడు యమధర్మ యమదూతలకు. అది అయిపోయింది కదా. యాత్రోత్సవంబులనైన అంటే ఇవాళ యాత్ర జరుగుతోంది, శోభాయాత్ర జరిగింది, వర్షం పడుతుందేమో అనుకున్నాం. అమ్మవారు ఎందుకు పండిస్తుంది వర్షం? ముందు పడుతుంది అంటే వర్షాకాలం అయిపోవచ్చింది, నేను వర్షం కురిపించడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ మీకెందుకు కురిపిస్తాను, మీ శోభాయాత్రకు సిద్ధంగా ఉండండి, ఏం పర్లేదు అన్నట్టుగా అమ్మవారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆకాశం నల్లగానే ఉంటుంది, వర్షం మాత్రం పడదు. అటువంటి రోజైనా ఆ యాత్రోత్సవం ఊళ్ళో ఉన్నాను, కాస్త చూద్దాం మన నెత్తిన ఏం భారం పెట్టారని వాళ్ళు చేసే దివ్యమైన కార్యక్రమం చూడాలని ధ్యాస లేకుండా యాత్రోత్సవంబులనైన ఈశ్వరు ఈశ్వరు గుడి త్రాకలేని దుష్పదులను. ఈ గుడికి రావాలి అంటే ఏం వెళ్తాంలే, ఇంకేదైనా ఇంట్లో టీవీ సీరియల్ చూడొచ్చుగా అంటే టీవీ సీరియల్ మీదనే మనసు పోతుంది తప్ప గుడికి కనీసం యాత్ర రోజున అంటే ఒక ఉత్సవం జరిగే రోజున కూడా రావాలని కనీసం కూడా రాని వాళ్ళంట. అంతేకాదు, పరమ భాగవతుల పాదధూళి అంటే భగవంతుని అమ్మవారిని నమ్ముకొని నిరంతరం వాళ్ళ గురించే చెప్పేటువంటి వాళ్ళు ఉంటారే. చెప్పేవాళ్లే కాదండి, చెబుతుంటే వినేవాళ్ళు కూడా భాగవతులే కదా, ముందు అనుకున్నాం కదా. చెప్పేవాడు ఒక్కడే, వినేవాడు అనేకం. మీ వినికిడి ఎంతమంది ఉన్నారో అంతమంది వినికిడి యొక్క ఫలితం మొత్తం కూడా అందరికి వస్తుంది. ఒక్కడింటే ఒక్కడి బలమే వస్తుంది. అనేవాడు ఒక్కడే ఉంటాడు ఎప్పుడైనా, వినేవాడు ఎంతోమంది ఉంటారు.
ఆ రకంగా పరమ భాగవతుల పాద ధూళి సమస్త తీర్థ సారమనుచు ఎరుగలేని వారి తెలియలేని వారి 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 చేరిన వారి తొలుత కట్టి తెండ్రు దూతలారా. అరే దూతలారా, యమధర్మరాజు కింకర్లు చెప్తున్నాడు, మీరు తేవాల్సిన వాళ్ళని ఈ గ్రూప్ వాళ్ళని పట్టుకురావాలి ముందు. అంతేకాని ఈ మహానుభావుని ఎందుకు రా భగవంతుని నామం తలిచాడు. ఇట్ట తలిచిన వాడిని తేకూడదు. ఇంతసేపు చెప్పానే, కనీస యాత్రాత్సవం అంటే ఒక ఉత్సవం జరుగుతున్న రోజున గుడికి రాకున్నటువంటి దుర్మార్గులు ఉంటారే. ఎవరైతే భగవంతుని నామాన్ని అమ్మవారి నామాన్ని కీర్తించాలి అని ఎగతాళికైన ప్రయత్నం చేస్తారే, వాళ్ళ ఎగతాళికైనా మాట్లాడకుండా ఉంటారే వాళ్ళని పట్టుకురండి ముందు, వాళ్ళ ప్రాణాలు తీయని పాశంతో. అంతేకాని ఎవరి జోలికి ఎవరిని మీరు ఎవరి జోలికి పోవద్దో చెప్పనా అంటూ పద్మనయను మీది భక్తి భావం వెల్ల. పద్మనయన అంటే ఏంటండి? పద్మముల వంటి నేత్రములు కలిగినటువంటి శ్రీ మహావిష్ణువు లేదా పరమేశ్వరుడు లేదా అమ్మవారు. పద్మనయను మీది భక్తి భావం వెల్ల ముక్తి యోగం బనుచు మొదలెరుంగువాని మొదలెరుంగువారి అంటే అమ్మవారి ఆశ్రయ అమ్మవారి పాదాలను ఆశ్రయించిన వాళ్ళకే పరమగతి, లేకపోతే దుర్గతి అని ఎవరికైతే తెలుస్తుందో ప పద్మనయను మీది భక్తి యోగం వెల్ల ముక్తి యోగం పనుచు మొదలెరుంగువారి అంటే తెలిసిన వాళ్ళంతా మన పాలకవర్గం చైర్మన్ గారు దంపతులు, మిగిలిన పాలకవర్గ సభ్యులందరూ కూడా వాళ్ళ పని ఉంది. రెండు నెలల బట్టి ఇదే ఎట్ట చేయాలి ఈ కార్యక్రమాన్ని, దేదీప్యమానంగా ఎట్ట కార్యక్రమం నిర్వహించాలి, ప్రతిరోజు ఎంతమంది ప్రసాదాలు పెట్టాలి, ఇదే ఆలోచనతో ఎవరున్నారో వాళ్ళందరూ ఈ కోవకు వస్తారు. వారి వారి అంటే వారికి సహాయం చేస్తారే ప్రతిరోజు ప్రత్యేక అలంకార పోషకులు. ఆ అలంకార పోషకులు ముందొచ్చి వాళ్ళు ఇస్తే వాళ్ళకి అవకాశం, వాళ్ళు కల్పిస్తే వీళ్ళు ఇస్తే అప్పుడు దివ్యమైన అలంకారాలు ఇస్తే మనలాంటి వాళ్ళని చూస్తాం. వారి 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 చేరిన వారి త్రోవ ప్రోవవలదు దూతలారా. వాళ్ళనేమో పట్టి కట్టుకురమ్మంటున్నాడు. ఎవరిని? మొదట చెప్పినట్టు లక్షణాలు ఉన్న వాళ్ళందరినీ యమధర్మరాజు ముందే పాశం వేసి చుట్టుకొని తీసుకురండి. కానీ ఎవరైతే అమ్మవారి పాదాలను ఆశ్రయించడం, అమ్మవారి మీద భక్తే మనకు ముక్తికి యోగం మార్గం అని ఎవరైతే ఆశ్రయించి ఈ నడుపుతున్న దేవ్యాలయాన్ని యాజమాన్యం పాలకవర్గం వాళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళు అంటే ఎవరు? వాళ్ళు ఎవరికైతే అవకాశం కల్పిస్తారో వాళ్ళు ఎవరి నుంచి అయితే నిత్యం ఈ ప్రత్యేక అలంకార పోషకులుగా ఎవరినైతే తీసుకొని వాళ్ళకి అవకాశం కల్పించారో వాళ్ళని అలంకార పోషకులు ఏదైతే వాళ్ళు పార్టిసిపేట్ చేస్తే వచ్చినటువంటి అలంకారం ఏదైతే ఉందో అది చూడటానికి వచ్చిన మన బోటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఒక కోవ కిందకి వస్తారట. కానీ వాళ్ళు ప్రయత్నం చేయండి అలంకార పోషకులు రారు. అలంకార పోషకులు ప్రయత్నం చేసి వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్న అలంకారం అప్పుడే మన లాంటి వాళ్ళు చూడటానికి, అంటే మనకి కూడా అదే అర్హత వచ్చింది. అటువంటి వాళ్ళని పద్మనయను మీది భక్తి యోగం వెల్ల ముక్తి యోగమనుచు మొదలరెంగు వారి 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 చేరిన వారి త్రోవ పోవవలదు దూతలారా, అటువంటి వాళ్ళ జోలికి నువ్వు యమపాసం తీసుకెళ్తే కుదరదురా, నేనే వెళ్ళలేనురా, వాళ్ళ పాదాల కింద ధూళి నెత్తిన పెట్టుకుంటాను అంటూ భాగవతంలో చెప్తే, మన నేలకొండపల్లి వారు ఉన్నారు కదా, గోపన్న గారు దాశరథి శతకంలో ఆయన రాశారు. ఆయన రాస్తూ రామచంద్రమూర్తి యొక్క వైభవం చెప్తూ పరమదయానిధే పతిత పావన నామ, రామా నీ భక్తుల యొక్క వైభవం చెప్పనా? రాముడంటే ఎవరండి? లలితే రాముడు, రాముడే లలిత, శ్రీరామో లలితాంబిక అంటుంది పురాణం. లలితాదేవి రాముడు ఒక్కటే. పరమదయానిధే పతిత పావన నామ హరే అటంతు సుస్థిరమతులై సదా భజన చేయు. ఇంతమంది ఏం చెప్పించారు బ్రహ్మగారు? ఎవరు భజన చేయించారు? అయోధ్య రాముడిదే కదా, అది చేయించారు కాబట్టి ఈ పద్యం చెప్పాలనిపించింది. పరమదయానిధే మహాదయా సముద్రుడా రామా, పతిత పావన నామ హరే అటంతు సుస్థిరమతులై సదా భజన చేయు మహాత్ముల పాదధూళి. ఆ రామచంద్రమూర్తి యొక్క భజన చేసే భక్తుల యొక్క పాదాల కింద ఉన్న మట్టి నా నెత్తిన పెట్టుకుంటాను రా నేను. ఎవరంటున్నారు? యమధర్మరాజు అంటున్నాడు అన్నమాట. పరమదయానిధే పతిత పావన నామ హరే అటంతు సుస్థిర మతులై. ఇష్టం వచ్చినట్టుగా బ్రహ్మగారు భజన చేస్తుంటే అక్కడ ఏదో జాసలో ఉండి భజన చేస్తే ఒప్పుకోడట, దాని మీద లగ్నం అవ్వాలట మనస్సు. సుస్థిర మతులై సదా భజన చేయు మహాత్ముల పాద ధూళి నా శిరమున దాల్తు మీరటకు చేరకుడంచు యముండు కింకరోత్కరముల కాన పెట్టునట దాశరథి కరుణాపయోనిధి. మహానుభావ రామ, యమధర్మరాజు అంతటువంటి వాడు నీ భక్తుల జోలికి పోవద్దని చెప్పి కింకర్లకు ఆదేశం ఇచ్చాడయా, అది రామా నీ వైభవం అని చెప్పి దాశరథి శతకంలో చెప్పారు. ఇక మీ అందరి కోసం మీరంతా ఈ సంవత్సరం చేసిన సౌందర్యలహరి పారాయణంలో ఒక శ్లోకమే చెప్తాను. ఆ ఒక్క శ్లోకం చాలా జాగ్రత్తగా వినండి. ఎటువంటి శ్లోకం అంటే, దదానే దీనేభ్యః శ్రియం అనిశమాశాను సదృశీం అమందం సౌందర్య ప్రకరమకరందం వికిరతి తవాస్మిన్ మందారస్తబక సుభగే యాతు చరణే నిమజ్జన్మజ్జీవః కర్ణచరణై షట్చరణతాం. తొంభై శ్లోకం. ఈ శ్లోకం యొక్క గొప్పతనం ఏంటో మీకు తెలుస్తుంది. ఏంటంటే జగదాంబిక లలితా మహాపరాభట్టారిక అమ్మవారి యొక్క రెండు పాదములు ఉన్నాయే, ఎట్ట కనిపించినాయో తెలుసా అండి శంకరాచార్యుల వారికి? అది రాసిన శంకరాచార్యుల వారే కదా, ఆయనకి ఎట్ట కనిపించిన జాగ్రత్తగా వినండి, శ్రద్ధగా తెలుస్తుంది. అమ్మవారి యొక్క రెండు పాదములు శంకరాచార్య స్వామి వారికి స్వర్గలోకంలో ఉన్న ఐదు రకాల కల్పవృక్షాలలో ఒక రకమైన కల్పవృక్షం, ఐదు రకాలు ఉన్నాయండి కల్పవృక్షాలు, అందులో ఒక రకపు కల్పవృక్షం ఎటువంటిదంటే ఒక్క కల్పవృక్షపు పుష్పం అందరి కోరికలు తీర్చగలుగుతుందట. అటువంటి కల్పవృక్షపు పుష్పం కాదు, పుష్పములన్నీ ఒక గుత్తి అయితే ఆ గుత్తిలాగా కనిపించిందట అమ్మవారి యొక్క రెండు పాదములు.
ఆ పాదములలో నుంచి ఏమొస్తుంది? లోకంలో ఉన్నటువంటి భూలోకంలో ఉన్న పుష్పములలోంచి మకరందం వస్తుంది, తేనె. ఆ తేనె దూరటానికి ఎవరు వెళ్తారు ఆ పుష్పాల మీదకి? తుమ్మెదలు. తుమ్మెద అంటే ఏంటి? ఆరు కాళ్ళున కీటకం. కాబట్టి తుమ్మెదను ఏమంటారంటే షట్పది అంటారు. షట్ అంటే ఆరు, పది అంటే పాదములు కలిగింది, షట్పది. అటువంటి ఆరు పాదములు కలిగినటువంటి తుమ్మెదలు పుష్పాల మీద వాలి పుష్పాలలో ఉన్న మకరందాన్ని జుర్రటానికి ప్రయత్నిస్తాయి. ఇప్పుడు మరి అమ్మవారి పాదాలు రెండు కూడా ఎట్ట కనిపించినాయి? కల్పవృక్ష పుష్పముల గుత్తిలాగా కనిపించినాయి. మరి కల్పవృక్షాల నుంచి ఏ తేనె వస్తుంది? ఏమొస్తుందంటే అమ్మవారి సంబంధించినటువంటి భక్తి, శివుడు సంబంధించిన జ్ఞానం మొత్తం కూడా పొంగి పొర్లుతుందట. వికిరతి అన్నారు అక్కడ. అమందం మందార స్తబక సుకరందం వికిరతి అంటే ఎటువంటిదంటే పుష్పగుచ్చం ఏదైతే ఉందో దాని మీదకు తుమ్మెద వాలాలి. ఎవరో కాదు తుమ్మెద నేనే అమ్మా అంటున్నారు శంకరాచార్యుల వారు. మరి శంకరాచార్యుల వారే కనుక తుమ్మెదైతే ఆయనకి ఎన్ని కాళ్ళు ఉండాలి? ఆరు కాళ్ళు. మరి శంకరాచార్యుల వారికి ఎన్ని కాళ్ళు ఉన్నాయి? రెండు కాళ్ళే. మరి ఆరు కాళ్ళు ఉన్నాయి, నేను తొమ్మిదిలాగా వేలు చేరుతున్నా అన్నాడు. అంత శంకరాచార్యుల వారు అంత తేలిగ్గా అంటారండి ఊరికేనే. ఆయన ఆరు కాళ్ళు, మనందరికీ ఆరు కాళ్ళు ఉన్నాయి. రెండు కాళ్ళు ఉన్నాయని మనం అనుకుంటున్నామే, కాదు, మనందరికీ ఆరు కాళ్ళు ఉన్నాయి. అవి ఉన్నాయని తెలవకుండా ఉన్నాం. ఏంటంటే ఏమంటున్నారంటే అమందం సౌందర్య ప్రకరమకరందం వికిరతి తవాస్మిన్ మందారస్తబక సుభగే యాతు చరణే నిమజ్జన్మజ్జీవ కర్ణ చరణై షట్చరణతాం. అయ్య వినండి, ఆ అమ్మవారి రెండు పాదముల యందు పొంగి పొర్లుతున్న శివజ్ఞానము, అమ్మ భక్తి అనేటువంటి దాంట్లో మునకలు వేసే విధంగా ఒక తుమ్మెద భావాన్ని నేను వహించి పొంది అమ్మా నీ పాదములలో మునుగుతానమ్మా అంటున్నారు శంకరాచార్యుల వారు. ఏంటి ఆయనకున్న పాదాలు? ఆయన అందులో చేరాలన్నా, పాదాలలో దూరాలన్నా, అందులో ఉన్న మకరందం భక్తి మకరందాన్ని జుర్రాలన్నా ఆరు పాదముల తుమ్మెదలాగా వాళ్తానేంటో తెలుసా? అవి కళ్ళతో చూడటం, చెవులతో వినటం, ముక్కుతో వాసన పీల్చడం, నాలుకతో తింటం అంటం, తింటం అంటం రెండు ఉంటాయి కదా, చర్మంతో స్పర్శ, ఐదు జ్ఞాన ఇంద్రియాలు. ఇవన్నీ కూడా భగవంతుడి పరంగా ఉపయోగిస్తే భక్తి. అదే ప్రపంచం పరంగా లౌకిక విషయాలు, షాపుల్లో దొరికేటువంటి పచ్చిమిరపకాయ బజ్జీలు లాంటి పదార్థాలు తినటానికి నాలుక, చూడకూడనటువంటి షార్ట్ ఫిల్మ్స్ చూడటానికి కన్ను, వినకూడనటువంటి ఆ ఏ ఉంటాయి చూసారా అవి వినటానికి చెవి, ముట్టుకోకూడనని ముట్టుకోవటానికి చర్మం కాకుండా అమ్మా నీ పాదాలు ముట్టుకోవటానికి, నీ మెడలో వేయటానికి ఉన్నటువంటి నీ కంఠంలో సమర్పించడానికి పుష్పమాల ఉంది, అది కట్టడానికి నా చేయి ఉపయోగపడాలి అనుకోవాలి. అమ్మ యొక్క దివ్యమంగళ రూపాన్ని చూడటానికి కన్ను ఉపయోగపడాలి. అమ్మ దగ్గర కనుక పాలకవర్గం వారు గొప్ప అగరబత్తులు తెప్పించి అక్కడ వెలిగిస్తే ఆ అగరబత్తుల వాసన చూడటానికి లేదా అమ్మవారి యొక్క కంఠంలో అలంకరించిన పుష్పముల యొక్క వాసన చూడటానికి, ముక్కు వాసన చూడటానికి ఉండాలి తప్ప ఎందుకమ్మా ఇవన్నీ బయట ప్రపంచంలో ఉన్న విషయాల పట్ల నీ పట్ల ఉపయోగించాలి అని ఏదైతే అంటారో దాన్ని భక్తి అంటారు. దాన్ని ఋషికేశ ఋషికేన హృషికేశ సేవనం భక్తి అంటుంది శాస్త్రం. ఋషికములు అంటే ఇంద్రియాలు, ఋషికేశుడు అంటే అయ్యవారు, అయ్యవారి శక్తి అమ్మ. వాళ్ళ పట్ల ఈ ఇంద్రియాలు ఉపయోగించాలి. ఈ ఇంద్రియాలు ఒక్క మాట వినండి, కారుణ్య ఇక్కడ కూర్చొని చూస్తోంది అంటే నేను కారుణ్యం వింటుందని నేను నమ్మాలి. కానీ నాకెళ్ళి కళ్ళు అప్పగించి చూస్తోంది, చెవులు మూసుకోలేదు అన్నంత మాత్రం నా కారుణ్యం వింటుందని నాకేంటి నమ్మకం? ఇంటి దగ్గర శ్రీనివాస్ గారు ఏం చేస్తున్నాడు ఆలోచనలో ఉందనుకోండి, ఇక్కడ ఎందామే ఏంటమ్మా ఇప్పుడు చెప్పిందంటే ఏంటి అయ్యగారు నాకు తెలియదు, ఇప్పుడే మరొకసారి చెప్పండి అంటుంది. అంటే అర్థం ఏంటి? మనస్సు కూడా ఉంటేనే చెవి పనిచేస్తుంది. కళ్ళతో చూస్తున్నంత మాత్రం నాకెళ్ళే చూస్తుంది, కానీ ఆయన కనపడేదానికి శ్రీనివాస్ గారు. అంటే నేను చెప్తున్నదే వినపడాలంటే చెవికి మనస్సు అనుసంధానం కావాలి. నేను చెప్పిందే ఆమె వింటుంది అంటే చెవికి మనస్సు అనుసంధానం. నాకెళ్ళి చూస్తూ అమ్మవారి గురించి చూపిస్తూ చెప్తున్నానంటే చూస్తుంది అంటే మనస్సుకి కళ్ళు అనుసంధానం కావాలి. కాబట్టి ఇంద్రియాలలో ఏ ఇంద్రియం పని చేయాలన్నా, అనుభవంలోకి రావాలన్నా కనెక్ట్ కావాల్సింది దేనికి? మనస్సు కనెక్ట్ కావాలి. ఇంద్రియాలు కన్ను, చెవి, ముక్కు, నాలుక, చర్మం ఐదు. ఈ ఐదింటిని పనిచేసే అనుభవంలోకి తెచ్చేది మనస్సు. ఇక్కడ మీకు ఒక ప్రశ్న పెడతాను, చిన్న ప్రశ్న. ఇది లోపలికి ఉండే మనస్సు అనేది అంతరింద్రియం, కళ్ళు, చెవి, ముక్కు బాహ్య ఇంద్రియం. ప్రపంచం చూసే ఇంద్రియాలు ఇవి. లోపల చూసే ఇంద్రియం ఏది? మనస్సు. ఈ మనస్సు అనేది లోపలికి ఉంటే అమ్మ కనపడుతుంది, బయటకు ఉంటే అమ్మ కనపడుతుంది, లోకం కనపడుతుంది. ఇప్పుడు అమ్మ కనపడాలంటే ఏం చేయాలి మనం? ఇంద్రియాలన్నింటినీ ఏం చేయాలి? అంతర్ముఖం చేయాలి. ఇప్పుడు చెప్పండి, నేను అన్నాను ఏ మాట, ఒక మాట అనండి. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. బహిర్ముఖమైన ఇంద్రియాలు ఆ పచ్చిమిరపకాయ బజ్జీలు వచ్చిన షార్ట్ ఫిల్మ్స్ వైపు మనసు కళ్ళు చెవులు పెడితే అమ్మ దొరకదు. అమ్మ వైపు రావాలంటే మనస్సు ఇంద్రియాలు అంతర్ముఖం కావాలి. ఆ రకంగా అమ్మా నీ పాదముల జంట అనేటువంటి కల్పవృక్షపు పుష్పముల గుత్తి యందు నీతో భక్తి మీ ఆయనగారైన శివుడి యొక్క జ్ఞానం పొందటానికి నా ఐదు ఇంద్రియాలు, ఆరవది మనస్సు అనేటువంటి ఆరు కాళ్లను ఆరు కాళ్ళుగా ఆరు ఇంద్రియాలను చేసుకొని నీ యందు భక్తితో నేను మగ్నమవుతా మునుగుతానమ్మా నీ పాదముల యందు భక్తితో అని అంటున్నారు. ఆ రకంగా నిజంగా చెప్పండి, కళ్ళు, చెవి, నాలుక, ముక్కు ఇవన్నీ కూడా మనస్సుతో అనుసంధానించి అంతర్ముఖమై బయట విషయాలన్నీ మర్చిపోయి కొద్దిసేపు అమ్మవారి ధ్యానంలో ఇక్కడ కూర్చున్నారనుకోండి, నిజంగా ఆమె ఎంత ఆనందంగా ఉంటుందండి. అది భక్తి. అటువంటి భక్తికి నేను దాసుని అవుతానమ్మా అని చెప్పి శంకరాచార్యుల వారు ఆ శ్లోకంలో చెప్పారు. అంతేగాని మీరు ఇక్కడ చెప్పగానే ప్రతిమన్ముఖ్య రాకాంత తిథిమండ ప్రతిమన్ముఖ్య రాకాంత తిథిమండల పూజిత, అది కాదు, ప్రతిమన్ముఖ్య రాకాంత తిథిమండల పూజిత అంటే ఏంటో రేపు చెప్తా. మొదటి రోజు అనిపించా, ఇప్పుడు అమావాస్య కంటే ముందే ఇక్కడికి వచ్చినప్పుడు ఏమనిపించా మీ అందరితో శ్రీమాత్రే నమః ప్రతిపన్ముఖ్య రాకాంత తిథిమండల పూజిత శ్రీమాత్రే నమః అనండి అమావాస్య దాకా. పౌర్ణమి నాడు ఇక్కడ, పాడ్యమి నాడు ఇక్కడ కలశ స్థాపన చేసుకుందాం అన్నా అన్నాను. మీరు ఎవరు అడగలే. ఇక అడగకపోతే నేను ఏం చేయాలి, నేనన్నా గుర్తు చేసి చెప్పాలి కదా. అది రేపు నవమి రోజు మహర్నవమి రోజు చెప్తాను. ఎందుకంటే అడుగుతారేమని చూసే తొమ్మిది రోజులు ఎవ్వరు ఒక్కళ్ళు అడగలే. సరే అడగకపోయినా నా బాధ్యత కాబట్టి నేను చెప్తా రేపు. చాలా గొప్ప వివరణది ఆ ఒక్క దాంట్లోనే ఉంది ఈ తొమ్మిది రోజుల పండుగ మొత్తం, ఈ నవరాత్రుల ఉత్సవాలు మొత్తం. రేపు నేను మర్చిపోతే మీకు గుర్తు చేయండి, నేను నేను చెప్తాను. అప్పుడు శశికళ గారిని, చైర్మన్ గారిని టైం అయిపోతుందని వాళ్ళు అన్నా కూడా కాదమ్మా ఒక్క ఐదు నిమిషాలు అదొకటి చెప్పించుకుంటాను అడిగి చెప్పించుకోండి. నేను నిజంగా మర్చిపోతా కావాలని, నేను మర్చిపోతా కావాలని మీరు అడగండి, అడిగితే చెప్తా. అది ఆ విధంగా అంతర్ముఖం అయిపోయి అమ్మవారి యందు మనస్సుని ఇంద్రియాలను లగ్నం చేసి భక్తితో అమ్మని సేవిస్తాను అని శంకరాచార్య స్వామి వారు అంతటి వారే సౌందర్యలహరి ఇచ్చినటువంటి మహానుభావుడు అంటే మనం ఎంతమ్మా. కాబట్టి మనం కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో మనకి మేనేజ్మెంట్ నిర్వాహకులు వాళ్ళు బోలెడని పనులలో ఉన్నప్పుడు వాళ్ళకి ఏం కావాలో అడిగి మనం పోయి అక్కడ కూర్చొని బుద్ధిగా ఇక్కడ నుండి అంతర్ముఖమై అమ్మవారిని కనుక ధ్యానం చేస్తే అమ్మ కృపకు త్వరగా పాత్రులం అవుతాం. అదేవిధంగా పాలకవర్గం కూడా ఇంత బుద్ధిమంతులుగా ఇంత చక్కగా నేర్చుకుంటున్నారు లలితా సహస్రనామ సౌందర్యలహరి అని చెప్పి వాళ్ళకి మన మీద ముచ్చట కలుగుతుంది. ఆ ముచ్చట వాళ్ళకి మనపై కలిగింపజేయవలసిందిగా మీ అందరినీ. ఎందుకంటే దర్బార్ సేవగా ఉంటే ఎక్కువ మంది కాస్త మాటలు చెప్పి ఇది చేయొచ్చు అని చెప్పొచ్చు. ఆ కాంగనే హారతి కాంగనే ఏంటో ఇంటి దగ్గర అర్జెంటుగా ఎంతసేపు ఉండి పావు గంటకి ఏదో అన్నట్టుగా వెళ్లకుండా రేపన్నా అందరూ దర్బార్ సేవలో ముఖమంటపం మొత్తం నిండేట్టు చేయండి. ఎల్లుండి దర్బార్ సేవ ఉండదు కదా, రేపు చెప్పాలనుకున్నది ఒక అర్ధగంట అయినా సరే చెప్పేట్టుగా అవకాశాన్ని కల్పించి వినేటువంటి వినే కాదు వినే భాగ్యం కంటే చెప్పే భాగ్యం నాకు కల్పించండి అని చెప్పి కోరుతూ ఆ శంకరాచార్య స్వామి వారి యొక్క కృప ఆయన ద్వారా జగద్గురు ద్వారా జగదాంబిక యొక్క కృప మనందరిపై వర్షించుగాక అని చెప్పి ఒక్కటనే సౌందర్య శ్లోకం చెప్పాలనిపించి ఈ శ్లోకం చెప్పాను. ఒక్కసారి ఆ శ్లోకం అంటాను, ఆపేస్తాను. దదా దదానే దీనేభ్యః శ్రియం అనిశమాశాను సదృశీం. మొదటి లైన్లో ఒక్క మాట ఉంది, గొప్ప మాట. ఆమెట దీనుల పట్ల, ఎవరి పట్ల? దీనుల పట్ల అడిగితే చాలట, అడిగింది ఇచ్చే తల్లి అట ఆ తల్లి. అంటే ఏమంటారు, ఏమంటే దీనుల పట్ల అంటున్నారు కానీ మరి మాకున్నాయి కదా మేము ఎట్లా అంటారేమో. దీనులు అంటే ఏంటో తెలుసా అండి? భౌతికంగా అది ఆస్తి కాదండి. అమ్మా నాదేమీ లేదు తల్లి, నీవే తప్ప ఇతఃపరం వెరుగ మన్నింపందగున్ దీను నిన్ రావే ఈశ్వరీ కావవే వరద సంరక్షింపు భద్రాత్మక అని సమర్పణ భావంతో నీ ముందు మా ఇదంతమ్మా నీ కృప వల్ల లభించిన సంపదే కదా మాది, కానీ మాకు ఎంత వయసు వచ్చినా కూడా నీ పట్ల భక్తి తగ్గకుండా ఉండాలి అని కుంతీదేవి కోరుకుంది. యాదవులందు పాండు సుతులందు అధీశ్వర నాకు మోహ విచ్ఛేదము చేయవయ్య ఘన సింధువు చేరడి గంగ భంగి నీ పాద సరోజ చింతనముపై అని శంభు మదీయ బుద్ధిన్ అత్యాదర వృత్తితో గదియునట్లుగా సేయుగదయ్య ఈశ్వరా అని. కుంతీదేవి అంటే ఎవరండి? మన హిందూ ధర్మం, హిందువుల అంతరం కూడా ఆ తల్లిని ఎంత ఆరాధించాలండి. అటువంటి కుంతీదేవి కృష్ణ పరమాత్మను చేసిన భక్తి యోగం అండి ఇది. ఆ స్థితి మనకి రావాలంటే దీనులము అంటే అర్థం ఏంటంటే, అమ్మా ఏదో అహంకారంతో ఉన్నామమ్మా, అహంకారం లోపల గూడు కట్టుకొని చీకటిలాగా ఉంది, దాన్ని తొలగించేవు నువ్వు ఎంతో కొంత, మేము కాస్త అహంకార రహితులమయ్యాం కాబట్టి మా మీద కాస్త కృప చూడు అని ఎవరైతే అడుగుతారో వాళ్ళు దీనులు అంటే అది ఆధ్యాత్మికల అర్థం. అటువంటి వాళ్ళు ఎవరైతే అహంకారం లేకుండా వచ్చి అమ్మని సేవిస్తారో వాళ్ళు కోరితే చాలు, కోరింది కోరినట్టుగా ఎప్పుడు ఏది అవసరం అది ఇచ్చేటువంటి తల్లి అని చెప్పడం దదానే దీనేభ్య అంటే. కాబట్టి అటువంటి స్థితి మనందరం కూడా అమ్మవారి కృప పాత్రలు కాక అని అంటూ స్వస్తి.
అందరూ.